హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Pan India Star ప్రభాస్ తన వ్యక్తిగత విషయాలను పంచుకున్నారు. అమ్మాయిల మనసుదోచిన డార్లింగ్ తన మొదటి క్రష్ను వెల్లడించడమే కాకుండా తన స్కూల్ రోజుల సరదా అనుభవాలను కూడా చెప్పారు. ఆయనకు సంబంధించిన ఆసక్తికర వివరాలు ఇక్కడ చూడండి. ప్రభాస్ పాన్ ఇండియా హీరో మాత్రమే కాదు, అమ్మాయిల మనసుదోచిన హీరో కూడా. ఆయన కోసం పడిచచ్చే అమ్మాయిలు ఎంతో మంది ఉన్నారు. కాలేజీలో ప్రభాస్ ప్రభాస్ అని ఆరాధిస్తున్న వాళ్లు ఇప్పటికీ ఉన్నారంటే అతిశయోక్తి కాదు. ప్రభాస్ ఎప్పటికీ పెళ్లి చేసుకోవద్దని కోరుకునే అమ్మాయిలు కూడా ఉండటం విశేషం. అందుకే ఆ మధ్య Kalki రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది A D ఈవెంట్లో మీకోసమే ఇంకా పెళ్లి చేసుకోలేదని డార్టింగ్ స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. ఆ సమయంలో ప్రభాస్ చెప్పిన ఆ మాటకి అమ్మాయిల నుంచి భారీగా రెస్పాన్స్ వచ్చింది. ప్రభాస్ని ఇంతమంది అమ్మాయిలు ఆరాధిస్తున్నారు, ప్రేమిస్తున్నారు, అభిమానిస్తున్నారు. మరి డార్లింగ్కి ఇష్టమైన అమ్మాయి ఎవరు అనేది ఆసక్తికరంగా మారింది. ప్రభాస్ హీరో అయ్యాక అనుష్కతో చాలా రూమర్స్ వచ్చాయి. ఇప్పటికీ వస్తూనే ఉన్నాయి. వీరిద్దరి కాంబినేషన్లో నాలుగు సినిమాలు కూడా వచ్చాయి. బెస్ట్ పెయిర్ అనిపించుకున్నారు. బాహుబలి తర్వాత నుంచి ఈ ఇద్దరి మధ్య వార్తలు బాగా వ్యాపించాయి. పెళ్లి చేసుకోబోతున్నారనే టాక్ వినిపిస్తూనే ఉంది. మరి ఈ రూమర్స్కి ఎప్పుడు తెరపడుతుందో చూడాలి. ఈ విషయానికి పక్కన పెడితే ప్రభాస్ లైఫ్లో ఒక క్రష్ ఉంది. ఆ విషయాన్ని స్వయంగా ఆయనే వెల్లడించారు. ఎల్కేజీలోనే ఒక అమ్మాయిని ఇష్టపడ్డాడట. ఆమె అంటే ఎంతో ఇష్టమని, ఆమెని చూస్తూ ఉండాలనిపించేదని తెలిపారు ప్రభాస్. ఆమె ఎవరో కాదు, వాళ్ల స్కూల్ టీచర్. ఆ టీచర్ పేరు చెప్పలేదు. ఆమె అంటే ఒకలాంటి ఇష్టం ఉండేదని తెలిపారు ప్రభాస్. మిర్చి సినిమా సమయంలో సాక్షికి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ విషయాన్ని పంచుకున్నారు. ఎల్కేజీ చదువుకున్నప్పుడు మా టీచర్ అంటే బాగా ఇష్టం. ఆ వయసులో ఏర్పడే ఇష్టాన్ని క్రష్ అంటారేమో. టీచర్ అంటే ఎవరికైనా గౌరవం, మర్యాదతో కూడిన ప్రేమ ఉంటుంది. ఆ ప్రేమను వేరే విధంగా చెప్పలేం అని తెలిపారు ప్రభాస్. ఏదేమైనా ఎల్కేజీలోనే ప్రభాస్ ఒక అమ్మాయిపై ఇష్టం పెంచుకున్నాడంటే గురుడు మామూలోడు కాదని చెప్పొచ్చు. ఈ ఇంటర్వ్యూలో స్కూల్ టైంలో అమ్మాయిలు తన వెంటపడటం గురించి చెబుతూ తొమ్మిదో తరగతిలో కో ఎడ్యుకేషన్లో చేరారట ప్రభాస్. బేసిగ్గా అది గర్ల్స్ స్కూల్. ఆ ఏడాది కో ఎడ్యుకేషన్ స్టార్ట్ చేశారు. దీంతో అబ్బాయిలు కొంతమందే ఉన్నారు. అమ్మాయిల డామినేషన్ ఎక్కువగా ఉండేదని, ఉన్న అబ్బాయిల్లో తాను హైట్ ఎక్కువగా ఉండేవాడిని అని, దీంతో అమ్మాయిలు ఎక్కువగా తనవైపు చూసేవారట. అలా చాలామంది అమ్మాయిలు తనవైపు చూసేవారని, అంతేకాని అప్పట్లో ఈ క్రష్లు, ప్రేమలు, స్నేహాలు లేవని తెలిపారు Prabhas. Birthday సందర్భంగా ఈ పాత ఇంటర్వ్యూ ఇప్పుడు వైరల్గా మారింది. డార్లింగ్ రేపు గురువారం తన నలభై ఐదో పుట్టినరోజుని జరుపుకుంటున్న విషయానికి తెలిసిందే. ఈ సందర్భంగా ప్రభాస్ నటించిన సినిమాల అప్డేట్లు రాబోతున్నాయి. హను రాఘవపూడి దర్శకత్వంలో రూపొందుతున్న ఫౌజీ నుంచి ఇప్పటి వరకు ఎలాంటి లుక్ గానీ, పోస్టర్ గానీ రాలేదు. ఈ బర్త్డే సందర్భంగా ఈ రోజు విడుదల చేసే అవకాశం ఉంది. దీంతోపాటు స్పిరిట్ అప్డేట్ వస్తుందని టాక్. అలాగే The Raja Saab నుంచి ట్రీట్ ఏదైనా ఉంటుందా అనేది చూడాలి. మరోవైపు డార్లింగ్ బర్త్డేని పురస్కరించుకుని ఈశ్వర్, సలార్, పౌర్ణమి చిత్రాలు రీ రిలీజ్ అవుతున్నాయి. ఈ నెల ముప్పై ఒకటిన బాహుబలి రెండు పార్ట్లు కలిపి బాహుబలి ది ఎపిక్గా విడుదల చేస్తున్న విషయానికి తెలిసిందే.
ప్రభాస్ తన స్కూల్ రోజుల క్రష్, కో ఎడ్యుకేషన్ అనుభవాలను బయటపెట్టడం అభిమానులను ఆకట్టుకుంది. ఆయన ఎంతమంది అమ్మాయిల మనసులలో ఉన్నా, ఒక టీచర్ని ఇష్టపడటం ఆయన సింపుల్ వ్యక్తిత్వాన్ని తెలియజేస్తుంది.